గాయస్, ఇప్పుడు మనం screencast ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. నా phone వచ్చేసి Vivo V twenty five, T V వచ్చేసి LG TV. ఇప్పుడు చూద్దాం ఎలా ఇద్దాము. ఇప్పుడు స్మార్ట్ మిర్రర్ వేయడానికి ఇక్కడ స్మార్ట్ మిర్రర్ ఉంది కదా, ఇది క్లిక్ చేయాలి. అప్పుడు ఒక సెకండ్ అయిన తర్వాత వస్తుంది. ఓన్లీ screencasting అని ఉంది చూసారా, ఇది ఒకటి ఫస్ట్ది, ఇది క్లిక్ చేయండి. ఒక ఒక టైం ఒక సెకండ్ టైం పడుతుంది. ఇప్పుడు చూడండి, సేమ్ అంతే. ఇప్పుడు చూడండి, సాంగ్ ప్లే చేస్తా.
రంగు రంగు తారలన్నీ తొంగి తొంగి ఒక్కసారి చూస్తున్నా ఏంటిలా.